నాగార్జున గారితోనే మొదలు పెడదాం. రజనీకాంత్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన డెబ్బై ఐదు ఏళ్ళు, ఆయన యాభై ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు. ఆయన్ని మించిన సూపర్ స్టార్ లేరు. కానీ నాగార్జున గారు ఫస్ట్ టైం యూనిక్ గా తెలుగు ప్రేక్షకులకి ఒక కొత్తదనం ఇవ్వాలి అని చెప్పి ఆయన నెగిటివ్ రోల్ ఒప్పుకోవడం జరిగింది. ఆ నెగిటివ్ రోల్ ని ఇలా రంపంతో ఇలా కోసేశారు అంతే. అసలు ఆ స్వాగ్, ఆ క్యారెక్టర్ అపియరెన్స్, ఆ సూట్లు, ఆ బూట్లు, ఆ white and white suit, black and black suit, white sleeveless, ప్రతి అపియరెన్స్, ప్రతి గెటప్, అసలు ఆ జునుపాలు. మళ్ళా రక్షకుడు సినిమా గుర్తొస్తుందన్న. రక్షకుడు సినిమా జస్ట్ వన్ పర్సెంట్. ఇలా ఆయన కోపం వస్తూ రియాక్ట్ అవుతారు కదా, అది జస్ట్ వన్ పర్సెంట్. ఆ కోపం మొత్తం కూలీలో చూపించారు. రక్షకుడు సినిమాలో దాచుకున్నారు, అదంతా ఇరవై ఏళ్ళు కూలీలో మొత్తం చూపించేశారు. అంతా బాగుంది. విక్రమ్ మూవీ అన్న, విక్రమ్ మూవీ కూలీలో సగం. ఆ పవర్ హౌస్ అని ఊరికే వాడిండా అనిరుద్ధ్? ఊరికే వాడలేదు పవర్ హౌస్ అని. క్యారెక్టర్స్ అలా ఉన్నాయి, బీజిఎం అలా ఉంది అన్న. అనిరుద్ బీజిఎం అన్నా కాలు ముక్కాలి. అనిరుద్ ఒక్కసారి హైదరాబాద్ కి టూర్ అయ్యన్న, మళ్ళా ఓన్లీ కూలీ కాన్సర్ట్ అయ్యన్న. అన్న ప్రతి క్యారెక్టర్ కి ప్రతి బీజిఎం, ప్రతి క్యారెక్టర్ కి ఒక కొత్త బీజిఎం. అంటే ప్రతి క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడల్లా ఒక కొత్త బీజిఎం. ఎస్పెషల్లీ ఉపేంద్ర గారికి పడిందన్న. మొత్తం కూలీ సినిమాలో పవర్ హౌస్ బీజిఎం అంటే ఉపేంద్ర గారికి పడిందన్న. రజనీకాంత్ కాదు, నాగార్జున కూడా కాదు, పవర్ హౌస్ బీజిఎం ఉపేంద్ర గారికి పడింది. అసలు చాలా బాగుంది. I am the danger song, I am the danger song ఇచ్చి విలన్ తో స్టెప్పులు వేపిస్తారా అన్న ఎవడైనా? అది కూడా నాగార్జున గారితో. అసలు క్రేజీ అన్న, క్రేజీ మూమెంట్ సినిమాలో.
మోనికా సాంగ్ ఎలా ఉంది? ఓవరాల్ రేటింగ్ ఎంత?
మోనికా సాంగ్ అయితే మాత్రం దుమ్ము దులిపేసిందన్న. కుర్ర గారికి బాగా మోనికా ఓ my Monica అసలు పోయి డాన్స్ లేసారు.
Overall rating ఎంత?
ఓవరాల్ రేటింగ్ నేనైతే ఫోర్ ఇస్తా అవుట్ ఆఫ్ ఫైవ్.
Right right.